ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా ముప్పయో తేదీ వరకు, మే ముప్పయో తేదీ వరకు మూడున్నర నాలుగు నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే ముప్పై ఒకటో తేదీ నుండి కూడా ఇరవై తొమ్మిదో తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా ఇరవై తొమ్మిది ముప్పై రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని ఆ సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే ముప్పై ఒకటో తేదీ నుండి ఆ జూన్ పన్నెండో తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు ఆ మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి, ఆ శత్రు రాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి పన్నెండవ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ పదమూడవ తేదీ నుండి ఆ జూన్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ఆ ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ ఇరవై ఆరో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గడించటము, ఆ గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆ ఆనందించటం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఆ ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి ఆ గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం. మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడి వేడి ఆ వేడి వేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వేయంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారటానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే గనక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని ఆ శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఆ ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని ఆ కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా ఆ కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక ఆ అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనం మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యాన్నితో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. సింహరాశి సింహరాశి వారికి మే ముప్పై ఒకటవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా రాస్య అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి సింహరాశి నుంచి తృతీయ దశమాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉండటం చాలా విశేషమైనటువంటి అవకాశం, అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నవమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు చక్కగా మంచి తీర్థయాత్రల్ని కలుగజేస్తాడు. అనుకూలమైనటువంటి భాగ్యాన్ని అంటే ఆ పిత్రార్జితాన్ని కూడా కలుగజేసి ఇంట్లో సుఖాన్ని, సౌఖ్యాన్ని, విందుల్ని, వినోదాలని ఇట్లా ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తాడు. మీరు అనుకున్నటువంటి మానసిక సంకల్ప సిద్ధి నెరవేరటం, అట్లాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య చక్కటి అనుకూలమైనటువంటి పూర్వజన్మ కర్మల్లో చేసుకున్నటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితుల వలన ఒకరి యందు ఒకరికి ఆత్మీయ అనురాగత కలగటం, ఒకరి యందు ఒకరు మనసు విప్పి మాట్లాడుకొని చర్చించ చర్చించడం ద్వారా చక్కటి భాగ్యాభివృద్ధి కలుగుతుంది. అట్లాగే మీరు ఏదైతే అనుకుంటారో ఉద్యోగ విషయంలో అది సాధించుకునే పరిస్థితి కూడా కలుగుతుంది. అంటే ఒక్కోసారి అది రిఫ్లెక్ట్ తొమ్మిదో భావం అనేటటువంటిది ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఆ ప్రతికూల భావాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఉన్నటువంటి చోట కాకుండా మీరు వేరే అంటే ఉద్యోగం కోసమే ఉద్యోగంలో మీ బాస్ చెప్పడం ద్వారా దూర ప్రయాణాలు చేస్తూ దూర ప్రాంతానికి వెళ్ళి మీరు అక్కడ ఉద్యోగం కొన్ని రోజులు చేసి వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాని ద్వారా కొంత భార్యాభర్తల మధ్య కొంత దూరం పెరిగే అవకాశం కూడా ఉద్యోగరీత్యా ఉండటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క తొమ్మిదిలో ఉన్నటువంటి శుక్రుడి వలన ఆ సుఖ సంతోషాలు అధికమవుతాయి. అట్లాగే గురువుల యందు కావచ్చు, తండ్రి యందు కావచ్చు, భక్తి గౌరవ మర్యాదలు పెరిగి వారి వలన భాగ్యము కూడా లభించటానికి అవకాశం కలుగుతోంది. ఆ అకస్మాత్ ఎవరైనా సరే పరిచయం అయినా, లేకపోతే బంధుమిత్రాదులు కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల కావచ్చు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, లేకపోతే మీ వలన వారు సహాయ సహకారాలను పొంది మీకు దాని వలన కూడా సంఘంలో కాస్త కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అట్లాగే భార్య వలన కూడా, లేకపోతే భర్త వలన, ఇప్పటివరకు ఖాళీగా ఉన్నారనుకోకుండా భార్యాభర్తల్లో ఒకరి నుంచి ఒకరికి ఆర్థిక పరమైనటువంటి సంపద కలిసి వచ్చి చక్కగా లాభాన్ని కలుగు చేస్తోంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా వీరిని చుట్టుముడుతున్నాయని చెప్పుకోవచ్చు. అట్లాగే వీరు స్వధర్మాన్ని ఎక్కువగా పాటించేటటువంటి అవకాశం ఉంటుంది. శుక్రగ్రహము భాగ్యంలో ఉండటం ద్వారా అత్యంత అనుకూలమైనటువంటి పూర్వజన్మ పుణ్య కర్మఫలము మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత ఉన్నప్పటికీ కూడా సింహరాశికి సంబంధించిన వేరే గ్రహాల యొక్క ఎఫెక్షన్స్ వలన వీటిల్లో కొన్ని తారుమారయ్యే అవకాశం ఉంటుంది. గృహపరంగా ఏదైనా అమ్ముదాం అనుకున్నప్పుడు పిత్రార్జితాన్ని కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గృహలక్ష్మి స్తోత్రాన్ని, లేకపోతే గృహలక్ష్మికి సంబంధించినటువంటి, అంటే లక్ష్మీదేవికి సంబంధించిన అష్టలక్ష్ముల్లో ఏదో ఒక స్తోత్రాన్ని రోజు కూడా ఒక ఐదు సార్లు గనక పఠించినట్లయితే శుక్రానుగ్రహం కలిగి అనుకున్న గృహ కార్యాలలో విశేషమైనటువంటి సిరి సంపదలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.